Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారండి అందరూ? బాగున్నారా? మ్యాంగో పికిల్ పెట్టారా? మామిడికాయ పచ్చడి పెట్టారా అండి అందరూ? మేము కూడా పెడదామనే మామిడి తోటకు వచ్చాము. మామిడి తోటకి వచ్చి మన చేతులతో మనకి నచ్చిన కాయలు, అంటే నాకు ఎటువంటి కాయలు పెడతారో తెలియదులేండి, తోట వాళ్ళని అడుగుతాము మంచిగా పచ్చడి ఏ కాయలు పెడితే బాగుండిద్ది అని అడిగి వాళ్ళని అడిగి కాయలు తీసుకొని వెళ్దామని తోటకు వచ్చాను. ఈ తోటలో మనకి ఎన్ని మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూసేద్దాం రండి అందరూ. జామ చెట్లు ఉన్నాయి, అలాగే నిమ్మకాయ చెట్లు ఉన్నాయి, అలాగే బత్తాకాయల చెట్లు ఉన్నాయి, నారింజకాయల చెట్లు ఉన్నాయి. ఈ తోటలో అన్ని రకాల చెట్లు అయితే వీళ్ళు వేశారండి. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అందరూ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే నా ఈ వీడియోస్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతాయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాము. చూసారా చెట్టుకి అసలు కాయలు అయితే ఎన్నెన్ని రకాలు ఉన్నాయో. ఇవి చిత్తూరు మామిడికాయలు అట్టుకుంటానండి. చూడండి, బాగా అసలు తోట అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా ఊర్లో ఇంకో తోట కూడా ఉంది, కానీ ఆ తోట చాలా చెట్లు అనేవి పెద్ద చెట్లు ఉంటాయి. కానీ ఈ చెట్లు చూస్తుంటే చిన్న చిన్న చెట్లేనండి. మరి నాకు తెలిసి 3-4 ఇయర్స్ చెట్లాగా ఉన్నాయి. వీటికి కాయలు అయితే కిందే ఆలాడబడుతూ ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడి తోటకు వచ్చామండి. మామిడికాయలు కోసుకోవడానికి పచ్చడి పెట్టుకుందామని, మామిడికాయలు తీసుకుందామని మామిడి తోటకు వచ్చాము. ఈ మామిడి తోటలో మామిడి చెట్లు ఏమేమి చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల మామిడి పండ్లు ఉన్నాయో కూడా చూద్దాము. నాకు మామిడి తోటలో ఉన్న మామిడి చెట్ల గురించి అయితే ఏమి తెలియదు, అంటే ఎన్ని రకాల చెట్లు ఉంటాయి ఏంటి అనేది. జస్ట్ నేను ఈరోజు తోటకు వచ్చాను, అందుకని నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్లేసు, ఈ తోట మొత్తము. అలాగే ఈ తోటలో ఇంకా నారింజ చెట్లు ఉన్నాయి. అంటే ఇవి నారింజ చెట్లా లేకపోతే నిమ్మ చెట్లు అనేది తెలీదు. కాకపోతే ఈరోజు నాతో పాటు మీరు కూడా ఈ తోట మొత్తం విజిట్ చేయండి, చాలా బాగుంది. అసలు ఒక చెట్టుకి మామిడి పండ్లు చూస్తేనే చాలా సంతోషంగా ఉండిద్ది కదా. ఇక్కడ ఇన్ని రకాల మామిడి పండ్లు, ఇన్ని రకాల మామిడి చెట్లు చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది.
ఆ కాయ చూపించు.
చూడండి, నాతో పాటు మీరు కూడా చూసి ఆనందించండి. చూడండి, అసలు చెట్టుకున్న మామిడి పండు ఇలా పట్టుకుంటే ఎంత సంతోషంగా ఉందో చూడండి. చెట్టుకున్న మామిడి పండు పట్టుకుంటే చాలా సంతోషంగా ఉంది.
వెనకాల.
అసలు చూడండి ఈ కాయ ఎంతలా ఉందో, ఎంతలా ఉందండి. నాకు తెలిసి ఇవి తినే కాయలు అట్టుకుంటే అడుగుదాము, తోటలో ఉన్నారు అంకుల్. అలాగే ఈ చెట్టు కూడా చాలా పెద్దగా ఏం లేదండి, చిన్న చెట్టే. అంటే మనం బాగా కోసుకోవడానికి వీలుగా ఉంది. ఈ కాయను మనం ఇలా తుంచేసుకోవచ్చు, ఇబ్బంది. హలో, ఇంకొకటి చూడండి, ఇక్కడ అరటి పళ్ళు, అది అరటి పళ్ళు కూడా ఉన్నాయి చూడండి, చెట్టుకే మగ్గినవి. ఇవి అమృతపాణి అట్టుకుంటా. ఇవి అమృతపానీయా లేకపోతే అరటి పళ్ళ మీరు కామెంట్ చేయండి. చూడండి, ఇది చూడండి, చాలా బాగున్నాయి కదా, చెట్టుకే పండినవి కాయలు. ఇదిగోండి చెట్లు, నారింజ కాయలు చాలా ఉన్నాయి. అసలు అరటి పళ్ళు చూపించు, ఇటు మిర్చి బాగా మగ్గినాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో. అబ్బా. అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఇవి చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. దగ్గరకు ఫ్రెండ్స్, ఇవి చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అలాగే ఈ గుత్తు చూడండి, ఈ గుత్తు చూడండి ఫ్రెండ్స్.
చాలా సంతోషంగా తోటంతా తిరిగామండి. తర్వాత కాయలైతే ఇంకా మేమైతే ఏం కొయ్యలేదు. నాకు ఇంకా ఆ తోటలో తిరగడము, ఆ కాయల్ని చూడడము, ఆ కాయల్ని పట్టుకోవడము, ఆనందాన్ని పొందడం ఇంక ఇవే సరిపోయింది. అంకులే కాయలన్నీ కోసిపెట్టారు. ఇదిగోండి, ఈమె వచ్చేసి మా కోటేశ్వరమ్మ ఆంటీ, మా ఇంటి దగ్గరే ఉంటారండి. ఆంటీని తీసుకొని మేము వెళ్ళాము తోటకి. మ్యాక్సిమం ఎవరిని అలో చేయరండి, ఆంటీకి తెలిసిన వాళ్ళని. ఇంకా మేము కూడా వస్తామంటే ఓకే రమ్మన్నారు. ఇంకా తోటంతా తిరిగామండి. మామూలుగా అయితే అసలు అలా తోటంతా తిరగడానికి కానీ అలో చేయరంట, అంటే దిష్టి తగులుతుంది అని కూడా చెప్పారు. అదిగా ఒక ఆడవాళ్ళని కూడా అలో చేయరమ్మా, కాకపోతే మీరు తెలిసిన వాళ్ళని రమ్మని చెప్పాము అని అంకుల్ అన్నారు. ఇక తోటంతా తిరిగామండి. ఇక అసలు కాయలన్నీ చూసి ఎన్ని రకాల కాయలు ఉన్నాయి, పచ్చడి మామిడికాయలు అయితే 3 రకాలు ఉన్నాయండి అక్కడ. మామూలు మామిడికాయలు అయితే చాలా రకాలు ఉన్నాయి. నాకు అసలు వాటి పేర్లు చెప్పడం కూడా తెలియదు. కాకపోతే తోటంతా తిరిగి అన్నీ చూసాము, హ్యాపీగా ఫీల్ అయ్యాము. పచ్చని చెట్ల మధ్య మామిడి పళ్ళు ఇవన్నీ. మేము తోటలో నుంచి వచ్చేటప్పుడు కూడా అంకుల్ మాకు బంగినపల్లి మామిడికాయ పచ్చిది ఒకటి ఇచ్చారు. అలాగే పచ్చడి మామిడికాయలు మామూలుగా మేము కొనుక్కున్నామండి. ఇంకా నిమ్మకాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఆ రోజుకి నిమ్మకాయలు అనేవి ఇంకా అంటే పెద్దవి అవ్వలేదన్నారు. ఇక వారం ఆగి రమ్మన్నారు. సరే అని మేము మళ్ళీ వారం ఆగి వస్తామని చెప్పామండి. చూడండి, కాయలు చూశారు కదా, నాకైతే చాలా సంతోషం వేసింది చెట్టుకు ఉన్న కాయల్ని అలా పట్టుకొని అదంతా తిరుగుతూ ఉంటే.
ఎప్పుడో చిన్నప్పుడు అండి, అంటే 10th class వరకు మా డాడీ ప్రకాష్ నగర్లో, మాది నర్సరావుపేట అని చెప్పాను కదండి, నర్సరావుపేటలో ప్రకాష్ నగర్లో మా డాడీ ఐరన్ చేస్తారు. ఒక ఇంటి దగ్గర పెట్టేసి, ఆ ఇంట్లో మామిడికాయ చెట్టు ఉంది, ఇలా నారింజకాయలు కూడా చెట్లు ఉన్నాయండి. ఒకటే చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఉన్న కాయలే నాకు పట్టుకుందామంటే అది పెద్ద చెట్టు అండి, పైకి ఉంటాయి, ఏదో కర్రతో కానీ అలా కొట్టుకొని తినేవాళ్ళము. నారింజకాయలు కూడా అంతే, అవి కూడా చాలా పెద్ద చెట్టు కదా. ఇంకా అలా వాటిని చూస్తే చాలా ఆనందపడేదాన్ని. అప్పుడప్పుడు కాయలు కూడా కోసుకొని తినేవాళ్ళమండి. పచ్చడి మామిడికాయ చెట్టు అది. నేను అప్పుడు చాలా ఆనందపడేదాన్ని అవి చూసి. కానీ ఇప్పుడు తోటలో ఇన్ని మామిడి చెట్ల మధ్య, అలాగే ఇన్ని నారింజ చెట్ల మధ్య తిరుగుతూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే మళ్ళీ చూడండి, అరటి గెలలు కూడా, అరటి చెట్లు కూడా ఉన్నాయండి. ఇందాక మనం చూసాం కదా, అది అమృతపాణి అంట. అమృతపాణి చాలా లావుగా ఉంది కాయ కూడా, కానీ చిన్న కాయ వచ్చిందండి. నాటుకాయలు అంట అవి, అమృతపాణి అవి చాలా బాగున్నాయి. మేము ఇంటికి తెచ్చుకున్నాము, టేస్ట్ కూడా చేసాము. ఇగోండి చిత్తూరు మామిడికాయలు అట్టుకుంటా. ఇవైతే అసలు గల పడి కిందకి వంగిపోయిందండి. ఆ కాయ అయితే కింద కానిపోయింది, నేల కానుకుంది. కాయలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా పద్దూకులు చెప్తే వాళ్ళకి దిష్టి తగులుతుందని ఇంక నేను చెప్పట్లేదండి. కాయలు అయితే మస్తుగా ఉన్నాయి. అలాగే ఈ తోటలో చుట్టూరా వాళ్ళు అరటి చెట్లు పెట్టారు. అలాగే యూకలిప్టస్ చెట్లు ఉంటాయి కదండి, యూకలిప్టస్ చెట్లు కూడా పెట్టారండి. ఇంకా మునగ చెట్లని, అలాగే కరివేపాకు చెట్లు అలా చుట్టూరా పెట్టారు. ఎందుకంటే పెద్దగా. అలాగే మళ్ళీ గ్రీన్ మ్యాట్ కూడా, గ్రీన్ది క్లాత్ ఉంటుంది కదండి, అది కూడా చుట్టారు చుట్టూరా. అంటే మన తోట చుట్టూ కనిపిస్తుందా మీకు ఎక్కడైనా చూస్తే కనిపిస్తుంది. అలా చుట్టడం వల్ల ఏదన్నా పెద్ద గాలులు వచ్చినా కానీ, వర్షం పడ్డప్పుడు మనకి పెద్ద పెద్ద గాలులు వస్తాయి కదండి, అలా గాలులు వచ్చినా కానీ ఆ ప్రభావం అనేది మన మామిడి చెట్ల మీద పడకుండా అది కాపాడుతుందంట. అలా చెట్లు చుట్టూరా నాటడం వల్ల, అలాగే ఆ క్లాత్ అనేది చుట్టూరా కట్టడం వల్ల అంకుల్ అయితే చెప్పారు. నేను ఫస్ట్ ఒక మామిడి తోటకు వెళ్ళానండి, మా ఊర్లో ఉన్న మామిడి తోటకి మామిడికాయలు తీసుకుందామని పచ్చడి పెట్టుకోవడానికి. అసలు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ మామిడి తోటలో కాయలు అయితే చాలా రాలిపడి ఉన్నాయండి. చెట్టు కింద అయితే 100 కాయల దాకా రాలిపడ్డాయి. అసలు నేను అనుకున్నా ఏంటి ఇంత రాలిపోతే వాళ్ళకి నష్టం కదా అనుకున్నా. సరే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఈ మామిడి తోటకు వచ్చాము. ఈ మామిడి తోటలో నిజంగా చెప్పాలంటే ఒక్క కాయ కూడా రాలిపడలేదండి. నేను అదే అడిగాను అంకుల్ని, ఏంటి అంకుల్ నేను ఆ మామిడి తోటకి వెళ్తే అసలు చాలా కాయలు రాలిపడ్డాయి, మీ తోటలో ఏంది ఒక్క కాయ కూడా రాలిపడలేదు అని అడిగాను. అంకుల్ అన్నారు, మేము ఇలా చెట్లు చుట్టూరా నాటామమ్మా, అలాగే చూడండి ఇది క్లాత్ కూడా నేను చుట్టాను, సో దానివల్ల అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, అని అంకుల్ చెప్పాడు. అలాగే కరివేపాకు చెట్లు ఉన్నాయి, కరివేపాకు కూడా మేము కొంచెం తీసుకున్నాము. చూడండి, చివరిలో మాకు అంకుల్ బంగినపల్లి మామిడి పండు అయితే ఒకటి ఇచ్చాడు, బాగుంది అది కూడా టేస్ట్. అలాగే మునక్కాయ చెట్లు కూడా చెప్పాను కదండి, అదిగోండి మునగకాయలు కూడా ఉన్నాయి వాటికి, మునక్కాడలు. ఇంకా మేము అన్నీ అడిగితే బాగోదని వీళ్ళు కాయలు ఏదో జస్ట్ 100 రూపాయలు కాయలు కొనుక్కోవడానికి వచ్చి అన్నీ తీసుకుపోతున్నారని వాళ్ళు అనుకుంటారని మేము అడగలేదండి. అదిగోండి మునక్కాయలు ఒక్కొక్కటి నా చేయి పొడవు ఉంది, బాగున్నాయి, పొడవు కూడా బాగా పెరిగాయి. నాటుకాయలు అంట అంకుల్ని అడిగాను. ఇంకా మరీ మొత్తం పాపం అప్పటికే అంకుల్ నాకు ఒక బంగినపల్లి మామిడి పండు ఇచ్చారు, ఇంకా కరివేపాకు అవన్నీ ఇచ్చారు కదా, ఇంకా ఎందుకులని మునక్కాయలు అడగలేదు మేము. ఇంకా చుట్టూరా అంతా తిరిగేసి, మర్చిపోయానండి, మళ్ళీ నాకు అంకుల్ చెట్టుకి పండిన కాయ ఒకటి ఇచ్చారు. మొత్తం చెట్టుకే పండిందండి. అసలు ఆ కాయ తింటే చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. ఇది ఇప్పుడు నేను చూశాను కదా, ఇది చిలక్కొట్టిందో మరేమో కానీ సగం తిని ఆడ పడేసాయండి. అది అసలు ఎలా ఉండిద్ది అని నేను ఫస్ట్ కొరికాను, కానీ ఎందుకులే తినడం అని పడేసానండి. మా హస్బెండ్ అలా తినకూడదు, అవి ఉడతలు తిన్నాయో చిలకలు తిన్నాయో నీకు తెలుసా, అయ్యో అవే తింటాయిలే అక్కడ వదిలేయి అంటే అక్కడ వదిలేసాను. ఇక ఈ విధంగా మేము తోట మొత్తం తిరిగి ఫుల్ ఎంజాయ్ చేసామండి. అసలు పచ్చని చెట్ల మధ్య అలా చాలా సంతోషం అనిపించింది. ఈ సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో రూపంలో పెట్టాను. ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి వీడియో మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. మామూలుగా మొన్నటి దాకా అయితే సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు, ఇప్పుడు కొంచెం స్లో అవుతుందండి. అందులో నా మిస్టేక్ కూడా ఉందిలేండి, మీది తప్పేం లేదు. ఈ మధ్య కొంచెం నేను వీడియోసే పోస్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఇక నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ని ఆదరించి సపోర్ట్ చేయండి. మీ వల్లే నేను నా ఛానల్ ఇక్కడ దాకా రాగలిగింది. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, 1,00,000 సబ్స్క్రైబర్స్ దాకా చేరుకోవాలని, నేను అలా చేరుకోవాలంటే మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళడానికి సహాయపడండి ప్లీజ్ అండి. 1,00,000 సబ్స్క్రైబర్స్ నేను గోల్ పెట్టుకుంటున్నాను, ప్లీజ్ అండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thanks for watching. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.